హాయ్ అండి, నేను మీ శివాని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి చేలు, మిరప చేలులో ఏం వాడతాం ఎక్కువగా, నల్లికి ఎక్కువ ఏం వాడతామంటే ఇథియాన్ వాడతామండి. అంటే పాస్మిట్. ఈ పాస్మిట్ నగాటా అంటామండి. ఈ పాస్మిట్లో ఏముంటుందంటే ఇథియాన్ ఉంటుందండి. ఇథియాన్ అనేది 50% ఉంటుంది ఇథియాన్ పాస్మిట్లో. అలానే నగాటాలో కూడా ఇథియాన్ ఉంటుంది, సైపర్మిత్రిన్ ఉంటుంది. ఈ నగాటాలో ఇథియాన్ 40% ఉంటుంది, అలానే సైపర్మిత్రిన్ 5% ఉంటుంది. ఇథియాన్ అసలు ఇథియాన్ దేనికి ఉపయోగపడుతుందంటే మన చేలో నల్లిలు లేవు, చేనంతా బాగుంది, మన పక్క చేలో నల్లి లేదు, మన నల్లి ముందేయాలంటే ఇథియాన్ వేయండి. తక్కువగా నల్లి ఉంది, ఇబ్బంది లేదంటే ఇథియాన్ వేయండి. ఎందుకు చెప్తా అంటే మన ఇథియాన్ నల్లి బాగా పనిచేస్తుంది, మనకి తక్కువ ధరలో వస్తుంది పాస్మిట్, మన తక్కువ ధరలో అవైలబిలిటీగా ఉంటుంది. సో నల్లి లేదు బాగానే ఉంది, సో నల్లి నేను ముందేయాలి, తక్కువలో ఉంది నల్లి, తక్కువ స్థాయిలో ఉంది, పక్క చేలలో లేదు, అక్కడక్కడ కనిపిస్తుంది అన్నప్పుడు ఇథియాన్ వాడుకుంటే మనకి తక్కువ ధరలో వాడుకోవచ్చు, తక్కువ ధరలో మనం ఇథియాన్ వాడుకోవచ్చు. అలానే నగాటాలో కూడా ఇథియాన్ ఉంటుంది, అలానే సైపర్మిత్రిన్ ఉంటుంది. సో ఇథియాన్ అంటే నల్లికి పనిచేస్తుంది, ఈ సైపర్మిత్రిన్ వచ్చేసి సన్న పురుగు పనిచేస్తుంది. సో నా చేలో సన్న పురుగు ఉంది, నల్లిగ్గు ఉంది, రెండింటి కలిపేయాలంటే నగాటా వేసుకోండి. సో అలానే లేదు ఓన్లీ నల్లికి వేయాలంటే మన పాస్మిట్ వేసుకోండి. నల్లికి మాత్రమే వేయాలంటే పాస్మిట్ పిఏ వాళ్ళది కానీ వేరే కంపెనీ వాళ్ళది కానీ ఇథియాన్ 50% తెచ్చుకోవచ్చు. లేదు నేను రెండు కాంబినేషన్ ఇథియాన్ వేసుకుంటాను సైపర్మిత్రిన్ వేసుకుంటాను అంటే నగాటా వేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి లీటర్ చాలా తక్కువ ధరలో 600-700 దొరుకుతుంది, అవైలబిలిటీగా ఉంటుంది. సో మనకి చిన్న మొక్కలప్పుడు 200 నుంచి 250 ml మాత్రమే వేసుకోండి, చిన్న మొక్కలు 20 రోజుల లోపు. సో 30 రోజులు 40 రోజులు దాటితే 250 ml 300 దాకా వేసుకోండి. అలానే పెద్ద మొక్కలు అయితే 330 ml వేసుకోండి. కొంచెం పెద్ద చెట్లు బాగా వస్తే 350 350 ml మాత్రమే వేసుకోండి. సో అందరూ ఇప్పుడు చిన్న మొక్కలే కాబట్టి 200 ml మాత్రమే వేసుకోండి. లేదు సార్ కొంచెం ఎక్కువ వాడతామంటే ఒక 20-30 ml అంటే 200 నుంచి 220 ml మాత్రమే వేసుకోండి. సో బాగా పనిచేస్తుంది నల్లికి. సో పాస్మిట్ ఇథియాన్ వాడుకోండి, లేదు రెండు కలిపి అయితే నగాటా వాడుకోండి. సో మన తక్కువ ధరలో ఎకరానికి వచ్చేసి చాలా తక్కువ ధరలో 200 నుంచి 300 రూపాయల కాస్ట్లోనే అయిపోతుంది ఎకరానికి. సో ప్రతి ఒక్కరు వాడుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని.